హాయ్ అండి, అందరికీ నాకు వండటం వచ్చండి ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మిరియాలు మరియు వెల్లుల్లిపాయలతో రైస్ ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. ఒక్కసారి ఇలా మసాలాను గ్రైండ్ చేసి దీంతో రైస్ ప్రిపేర్ చేసుకుని చూడండి. రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. జలుబు దగ్గున్న వెళ్ళిపోతాయి. Simple pepper garlic rice. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ మనం ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కాస్త లైట్గా హీట్ అయితే చాలు. ఆ స్టేజ్లో ఇందులోకి ఒక కంప్లీట్ వెల్లుల్లిపాయ గడ్డ పాయల్ని పొట్టు తీసి వేసేసుకోండి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్ పైన లైట్గా రంగు మారడం స్టార్ట్ అవుతాయి కదా, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ అంతా మినప్పప్పు, శనగపప్పు మరియు పల్లీల్ని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటే ఒక టేబుల్ స్పూన్ వరకు మనం మిరియాలు యాడ్ చేసుకోవాలండి. మీరు మీ ఘాటుకు సరిపడా ఒక టేబుల్ స్పూన్ నుంచి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఈ విధంగా కంప్లీట్గా రంగు మారిపోయి బాగా వేగిపోవాలి. అంతవరకు ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. తర్వాత ప్యాన్లో మిగిలిన ఆయిల్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే సగం ఉల్లిపాయని ఇలా సన్న సన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకుని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే రంగు మారిపోయి క్యారమలైజ్ అవడం స్టార్ట్ అవుతాయి కదా, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఈ విధంగా రంగు మారడం స్టార్ట్ అయిన తర్వాత వీటిని తీసుకుని ప్లేట్లో చల్లారడానికి పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే ముందుగా గ్రైండ్ చేసుకున్న వాటిని ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ మరియు కరివేపాకుని కూడా వేసేసి చక్కగా ఈ విధంగా చక్కటి మసాలా ముద్దని మనం రెడీ చేసుకోవాలి. ఇలా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్లోకి మనం ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఉద్దిపప్పు, శనగపప్పు మరియు ఆవాలు. వీటితో పాటు మీరు కావాలంటే జీడిపప్పులను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి కంప్లీట్గా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయలో మరో సగం ఉల్లిపాయ ఉంటుంది కదా, అది సన్నగా తరిగి యాడ్ చేసేసుకుని రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసి చక్కగా ఉల్లిపాయల్లోని పచ్చివాసన పోయేంత వరకు వేగనిస్తే సరిపోతుంది. కంప్లీట్గా రంగు మారాల్సిన అవసరం కూడా లేదనమాట. ఈ విధంగా వేగితే చాలు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాలు, వెల్లుల్లిపాయ మసాలా ముద్దని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తరువాత ఆయిల్లో ఈ మసాలా ముద్ద ఉల్లిపాయలతో పాటు కలిసే విధంగా కలుపుకుంటూ కాసేపు ఉల్లిపాయలతో పాటు కలిసేలాగా దీన్ని వేగనిస్తే సరిపోతుందండి. జస్ట్ ఒక 30 సెకండ్స్ అలా దీన్ని ఫ్రై చేసేసుకుని ఇందులోకి ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ని నేను ఒక కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇది మీరు కావాలంటే సోనా మసూరా రైస్ అయినా, బాస్మతి రైస్ అయినా, లేదా నేను తీసుకున్నదైతే నార్మల్ ఉప్పుడు బియ్యం అన్నమే అండి. ఏదైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని చుక్కల నెయ్యి యాడ్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. నేను ఒక అర టీ స్పూన్ అంతా నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నెయ్యి యాడ్ చేసుకుంటే ఈ రైస్ టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీకు వద్దనిపిస్తే యాడ్ చేయకపోయినా పర్లేదు. యాడ్ చేసేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేస్తే చాలండి. ఎంతో టేస్టీ అయిన Pepper garlic rice అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒక్కసారి చేసుకుని ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.